రవీంద్ర భారతిలో బీసీ సంక్షేమ సంఘం బీసీ వెల్ఫేర్ ఆధ్వర్యంలో ప్రభుత్వం ఏర్పాటు చేసిన సావిత్రిబాయి పూలే నూట తొంభై ఐదవ జయంతి ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మంత్రివర్యులు వాకిటి శ్రీహరి, హర్యానా గవర్నర్ బండారు దత్తాత్రేయ, మాజీ పీసీసీ అధ్యక్షులు వి హనుమంతరావు, మాజీ మంత్రివర్యులు వి శ్రీనివాస్ గౌడ్, మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్, రాజ్యసభ సభ్యులు R Krishnaiah, B C finance commission chairman Nuthi Srikanth Goud, Indira Shobhan, B C commission member Balak Lakshmi, B C సంఘం జాతీయ అధ్యక్షులు జూజుల శ్రీనివాస్ గౌడ్, మహిళా అధ్యక్షురాలు మణిమంజరి సాగర్, అంతర్జాతీయ కబడ్డీ క్రీడాకారులు బీసీ స్టేట్ అధికార ప్రతినిధి పోలీగౌని శ్రవణ్ కుమార్ గౌడ్ తదితరులు పాల్గొని ఘనంగా నివాళులర్పించారు. సావిత్రిబాయి పూలే అవార్డ్స్ తెలంగాణ ప్రభుత్వం తరపున ఉత్తమ సేవలు అందించిన మహిళా మనులకు సేవా పురస్కారాలు అందించారు. సావిత్రిబాయి పూలే ప్రతిభా పురస్కారం అందుకున్న వారిలో మహిళా సాధికారత, ఉమెన్స్ ఎంపవర్మెంట్లో ప్రతిభ చూపించిన శ్రీమతి పోలేగౌని సబితా శ్రవణ్ కుమార్ గౌడ్ ఎంఏ ఎల్ఎల్బి వారికి ప్రభుత్వం తరపున అందించారు.
కోరుతా ఉన్నా, చాలా సభా వేదికల్లో ఎక్కడ ఏ అవసరం వచ్చినా కూడా సవర్ణ వర్గాలు కానీ వెనుకబడిన జాతుల కోసం కానీ ఏ సందర్భం వచ్చినా నిక్కాసుగా నిలబడి మీ అందరిలో నేను సావిత్రిబాయి పూలేని చూస్తా ఉన్నా. మీకు ఏ కష్టం వచ్చినా మీ ఎంబడి నిలబడి సగం రాత్రిగానే వచ్చి నిలబడే శక్తి ధైర్యం వాళ్ళిచ్చింది అన్న మాట మరొకసారి గుర్తు చేస్తా ఉన్నా. ఈరోజు ఇంత గంభీరంగా మాట్లాడగలుగుతా ఉన్నాం, వెనుకబడిన జాతుల గురించి కొట్లాడుతూ ఉన్నాం, వారి కనీస అవసరాలు వారికి హక్కుగా రావాల్సినటువంటి అన్ని విషయాల గురించి మాట్లాడుతున్నామంటే అది వాళ్ళిచ్చినటువంటి దాక్షిణ్యమే అనుకోని మనం మర్చిపోతాం తెలియజేస్తా ఉన్నా. ప్రతిదీ కూడా మనం భూతద్దంలో చూడాల్సిన అవసరం ఉన్నది. మరి ఆ రోజు ఇంత పెద్ద ఎత్తున మీడియా కానీ ఈ ధైర్యం కానీ ఆ రోజు అంబేద్కర్ ఆయన చట్టం లేదు.